హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే నేను బిర్యానీ చేస్తున్నాను, బాస్మతి రైస్ బిర్యానీ. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి, అన్నీ నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. అన్నీని మసాలా దినుసులు అన్నీని, దాల్చిన చెక్క, జాపత్రి, లవంగాలు, స్టార్ అనాస, మరాఠీ మొగ్గలు, కల్పాసి అంటారు కదా ఇదండి ఇది, నల్ల యాలక్కాయలు, బ్లాక్ ఇలాచి, తర్వాత బిర్యానీ ఆకు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదిగోండి, ఇవి సోయా చంక్స్ కూడా నానబెట్టేసుకున్నాను. ఇవి నానబెట్టేసి ఉంచేసాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్, టమాటా, ఇదిగోండి బంగాళదుంప ముక్కలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చిని కొత్తిమీర పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నది బాగుంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది అర లీటర్ పెరుగండి, ఇది కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి బాస్మతి రైస్ కూడా నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ చేసేద్దాం, వెజిటేబుల్ బిర్యానీ పెట్టేశానండి. ఆయిల్ పోసేస్తున్నాను. ఫస్ట్ బిర్యానీ సామాన్లు వేసేస్తున్నాను. ఇదిగోండి వేగుతున్నాయి. మీల్ మేకర్ కూడా వేసేస్తున్నాను. మీల్ మేకర్ వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ అది వేయచ్చు. ఇదిగోండి వేగుతున్నాయి కదా. ఈరోజు ఇదైతే ఆరు కేజీలు బిర్యానీ చేసి ఇవ్వమన్నారండి, తెలిసిన వాళ్ళది బర్త్డే ఉంది, వాళ్ళు ఫుడ్ డొనేట్ చేసుకోవడానికి అని చెప్పేసి ఒక వంద మందికి చేసుకుంటారట. బిర్యానీ ఒకటి చేసి ఇమ్మన్నారు నన్ను, మిగతా అయితే వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఇదైతే నేను చేస్తున్నాను. ఇవి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేద్దాం ముందు. కొంచెం వేగినాయండి. క్యారెట్లను బంగాళదుంప వేసేస్తున్నాను. బంగాళదుంప కూడా వేసేసి మళ్ళీ కాసేపు వేయించేద్దాం. ఇంకానే ఇది అయిపోయిన తర్వాత కొంచెం టమాటా ఉంది, టమాటా కూడా వేసేద్దాం. టమాటాలు కూడా వేసేస్తున్నానండి.
టమాటా కూడా వేసేస్తున్నామండి.
ఇప్పుడు కాయగూరలు అన్నీ కొంచెం కలుపుతున్నాను. ఇది కలిపేసిన తర్వాత టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం.
ఇది కొంచెం వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చిని కొత్తిమీర పేస్ట్ వేసేద్దామండి. ఇది పచ్చిమిర్చిని కొత్తిమీర పేస్ట్ వేసేస్తున్నాను. వాటర్ పోసేద్దాం. ఇప్పుడు ఒక ఒకటిన్నర వంతులు వేసానండి. ఒక గిన్నె బియ్యానికి ఒకటిన్నర గిన్నెలు వేయాలి నీళ్ళు. సాల్ట్ వేసేస్తున్నానండి. పెరుగేయడం చూపించడం మర్చిపోయానండి. ఇందులో పెరుగు కూడా వేసి కలిపేసాను, అది మర్చిపోయాను మీకు చూపించడం. పచ్చిమిర్చి పేస్ట్ వేసాను కదండి, నీళ్ళు ఇదిగో నీళ్లు మరుగుతున్నాయి. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి రైస్ వేసేస్తున్నాను. ఇది నానబెట్టేసి నీళ్లు వాడి చేసిన రైస్ ఇది వేసాను కదా. మూత ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఉంది ఇది దీన్ని మళ్ళీ మనం ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఉడుకుతుంది కదా, వేసా ఉడుకుతుంది. దీన్ని మూత పెట్టేసి దీని మీద వాటర్ పెట్టేద్దాం. ఇలాగా ఈ మంట తగ్గించేసాను, నెమ్మదిగా ఉడుకుతుంది. గిన్నెతోటి నీళ్లు ఎక్కువ పెట్టేసాను. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఒకసారి పూర్తి అయిపోయిందండి ఇది. దీన్ని ఇలాగా పంపించేయడమే ఇంకా. అది బాగా ఉడికింది. ఇదిగోండి స్టవ్ కట్టేసాను. ఇప్పుడు కొంచెం ఆరిన తర్వాత ఇలా ఉంది. Please like, share and subscribe.